Hi అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel Y V L creations. ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా సింపుల్గా క్విక్గా చేసుకునే రెసిపీ అండి, snacks recipe. Spicy fried chana dal ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అచ్చం స్వీట్ షాప్లో కొన్నట్టే ఉంటుందండి. చాలామందికి ఇవి గట్టిగా వచ్చేయడం, ఆయిల్ పీల్చేయడం ఇలా జరుగుతుంది కదా, అలా కాకుండా పర్ఫెక్ట్గా ఎలా రావాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులోకి టూ కప్స్ శనగపప్పునైతే యాడ్ చేసుకోవాలండి. మీ ఇష్టం, మీరు ఎంతనన్నా తీసుకోవచ్చు. ఇక్కడ టూ కప్స్ శనగపప్పును తీసుకుని దీన్ని టూ త్రీ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలండి. ఏమన్నా కెమికల్స్ ఉంటే పోతాయని బాగా వాష్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇలా వాష్ చేసేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకుని వన్ డే మొత్తం నానబెట్టుకోవాలండి. మినిమం ఒక నైట్ మొత్తం నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఈ chana dal అయితే బాగా వస్తాయండి. చూడండి, బాగా ఉబ్బి బాగా నానినాయి కదండి. ఇలా నానితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కడిగేసుకుని వాటర్ని అంతా వడకట్టేసుకోవాలండి. ఇలా చిల్లులున్న గిన్నెతో వాటర్ అంతా పోయేలా వడకట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని మెత్తని క్లాత్ల మీదైనా దేని మీదైనా ఆరబెట్టుకోవాలండి. ఇక్కడైతే నేను ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకుంటున్నాను. మీరు లైట్గా వెలుతురు తగిలే దగ్గర ఆరబెట్టుకున్నా సరిపోతుంది. ఇలా క్లాత్ మీద వేసుకుని ఒక గంట సేపన్నా బాగా ఆరాలండి. తడంతా పోయి అంతవరకు ఆరాలి. ఎందుకంటే ఈ పప్పు తడితో పాటు ఫ్రై చేసుకుంటే నూనె అంతా పొంగి పైకి చిదుమేస్తుందండి. అందుకని బాగా ఆరేంత వరకు పప్పునైతే ఆరబెట్టుకోవాలి. ఇలా వన్ అవర్ ఆరిన తర్వాత పప్పు అన్నది ఇలా చూసారు కదా, ఇలా తడి లేకుండా ఆరుతుంది. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యిందో లేదా ఇలా ఒక పలుకు వేసుకొని చూస్తే మంచిగా బుడగలు వస్తున్నాయి కదండి. ఇప్పుడు ఒక జాలి గరిటెని తీసుకుని అందులో పెట్టుకొని మనం ఈ పప్పునైతే ఒక గుప్పెడు గుప్పెడు అయితే వేసుకుని వేపుకోవాలండి. ఒకసారి మనం స్ట్రైట్గా ఆయిల్లో వేసేసుకుంటే ఆయిల్ బాగా పొంగిపోయి బయటకు వచ్చేస్తుందండి. చూసారు కదా పైకి ఎలాగ వచ్చేస్తుందో. అందుకు స్లో స్లోగా వేసుకుంటూ కొంచెం వేగిన తర్వాత అన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ ఒకసారి వేసుకున్న గుప్పెడు పప్పును వదిలేసాక మళ్ళీ ఇంకొంచెం గుప్పెడు పప్పును వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అలా గుప్పెడు గుప్పెడు వేసుకుంటూ ఫ్రై చేసుకుంటే మనకి బాగా ఫ్రై అవుతుంది.
వీడియోలో చూపించినట్టు ఇలా రెండు గుప్పిళ్ళు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఆయిల్లో క్రిస్పీగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా వేపుకోవడం వల్ల ఆయిల్ అన్నది పీల్చవు. చూసారు కదా, బబుల్స్ అన్నీ తగ్గిపోయి పప్పు అంతా పైకి అయితే తేలింది కదండి. ఇలా వచ్చేంత వరకు పప్పును ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల క్రిస్పీగా ఉంటాయి. మరీ ఎక్కువగా వేపుకుంటే బాగోవు, ఈ టైంలో తీసేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా మొత్తం అంతా తీసేసుకొని ఇప్పుడు వీటిని మనం కదుపుతుంటే సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఇక్కడ సౌండ్ వినిపించిందో లేదా అని నేనైతే ఒక గిన్నెలో వేసి మళ్ళీ చూపిస్తున్నానండి. చూసారు కదా, ఇలా సౌండ్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు అదే విధంగా మిగతా పప్పునంతా వేపేసుకోవాలి. అలా వేపేసుకుని నేనైతే ఇందులో వేసేసుకున్నానండి. ఇవి పప్పు వేడిగా ఉన్నప్పుడే మనం మసాలాలు అయితే వేసుకోవాలండి, అప్పుడే బాగా పడతాయి. మసాలాల కోసం అయితే ఇందులోకి తగినంత సాల్టు, టూ స్పూన్స్ కారం, కొంచెం గరం మసాలా, కొంచెం చాట్ మసాలా వేసుకుని బాగా టాస్ చేసుకోవాలండి. చాట్ మసాలా అయితే అసలు మిస్ అవ్వకండి, వేసుకోండి. మీకు ఆ ఫ్లేవర్ నచ్చదు అంటే స్కిప్ చేసేయవచ్చు, కానీ చాట్ మసాలా మంచి టేస్ట్ని అయితే యాడ్ చేస్తుంది. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించినట్టయితే బాగా టాస్ చేసుకోవాలి. మంచిగా మసాలాలన్నీ పట్టేంత వరకు కలుపుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా spicy fried chana dal చేసుకోవడం చూసాం కదండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఈ రెసిపీ మీకు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది నాతో షేర్ చేసుకోండి. అలానే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో కుకింగ్ వీడియోస్, గార్డెన్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చూసేయండి. Thank you for watching అండి.